హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Pravalika Pudi. Welcome to Pravalika Pudi official. రోజు మనం తినగా మిగిలిన అన్నంతో వేడి వేడిగా పునుగులు ఎలా చేసుకోవాలో చేసేద్దాం. వీటికి చట్నీ అవసరమైతే అస్సలు ఉండదు. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ లాగా కూడా పెట్టొచ్చు. అండ్ క్రిస్పీగా, కారంగా, టేస్టీగా, చాలా అంటే చాలా ఈజీగా రోడ్ సైడ్ బండి మీద చేసే విధంగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఈ మిక్సీ జార్లో ఉడికించిన రైస్ని వేసి ఒక రెండు స్పూన్ల వరకు పెరుగు వేసుకోండి. పెరుగు వేసాం కదా, దీనిని ఇప్పుడు మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా స్పాంజ్ లాగా చూడండి, నేను మీకు చూపిస్తున్నా కదా, ఇలా గ్రైండ్ చేసుకొని దీన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకోవాలి. చూసారు కదా, పేస్ట్ అన్నది ఇలా స్పాంజీగా మెత్తగా ఉండాలి. ఇప్పుడైతే ఇందులో ఒక కప్పు వరిపిండిని వేసుకోండి. అలాగే మనం వరిపిండి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో సుజీ రవ్వ అంటే ఉప్మా రవ్వని వేసుకోండి. ఇలా వేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇక్కడ నేను వరిపిండి ఎందుకు వేసా అంటే వరిపిండిని వేయటం వల్ల పునుగులు అన్నవి లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయి, బయటికి తేలికగా ఉంటాయి. ఇక ఉప్మా రవ్వ ఎందుకు వేసా అంటారా? ఉప్మా రవ్వ వేయటం వల్ల పునుగులు బయట చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, చిన్నవిగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే గుండగా తరిగిన పచ్చిమిరపకాయలు, గుండగా తరిగిన కొత్తిమీర, రెండు స్పూన్ల అటుకులు, ఎనిమిది నుంచి పది వరకు కరివేపాకు రెమ్మలు వేశాక ఇందులో ఇప్పుడు ఐదు నిమిషాల ముందుగా నానబెట్టి ఉంచుకున్న బఠానీ పప్పుని వేసుకోవాలి. ఈ బఠానీ పప్పు వేసుకోవటం వల్ల పునుగులు అన్నవి బయటికి చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తాయి. దీనివల్ల పిల్లలు కూడా ఈ పునుగులను తినడానికి ఇష్టపడతారు. ఇంకా ఫైనల్ గా ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోండి. వేసాక ఇప్పుడు మనం వేసినవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చాలా మంది అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటారు, కానీ తినేటప్పుడు కొంచెం ఎగటుగా అనిపిస్తుంది కాబట్టి ఇలా అల్లం పేస్ట్ వేసుకుంటే ఇందులో కలిసిపోయి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఈ పిండిని ఇలా కలిపాక ఇప్పుడు పైన ఒక మూత పెట్టుకుని ఇరవై నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇందులో మనం ఉప్మా రవ్వ వేసాం కదా, ఆ రవ్వ అన్నది ఈ పిండిలో బాగా నానిపోవాలి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనం వేసి కలిపినవన్నీ ఈ పిండికి బాగా పడతాయి. ఇప్పుడైతే చేతికి ఆయిల్ అయినా వాటర్ అయినా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మనం పునుగులు వేసేటప్పుడు ఈ పిండి అన్నది మన చేతికి అంటుకోకుండా నూనెలోకి ఈజీగా జారిపోతాయి. మనకి పునుగులు అన్నవి మీడియం సైజులో తీసుకోవాలి, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు. ఇలా మీడియం సైజులో తీసుకుని బాగా హీట్ అయిన ఆయిల్లో ఒక్కొక్కటిగా ఒకదానికి ఒకటి అంటుకోకుండా వేసుకోవాలి. ఒకవేళ అంటుకున్నాయే అనుకోండి, పునుగులు అన్నవి ముక్కలైపోతాయి కాబట్టి జాగ్రత్తగా మెల్లగా ఒక్కొక్కటిగా వేసుకొని లో ఫ్లేమ్లో బూరెలు తీసుకున్న గరిటె ఉంటుంది కదా, దానితో ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే లైట్ గోల్డెన్ కలర్లో చూసారు కదా, ఇలా ఈ గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి పునుగులు రెడీ అయిపోతాయి. పునుగులతో పాటు వడలు కూడా చేశాను. ఈ వడలు కూడా సాఫ్ట్గా రౌండ్గా చాలా బాగా వచ్చాయి. ఈ వడలు అన్నవి ఎలా వచ్చాయి అన్నది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియో చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye.